కావల నియోజకవర్గ ప్రజానికి అందరికీ నమస్కారాలు తెలుగువారి పండుగ మహానాడు తెలుగుదేశం ఆవిర్భావం నుంచి నేటి వరకు కూడా ప్రభుత్వాలు తీసుకునేటువంటి ప్రతి నిర్ణయాల మీద చర్చించి పాలక మండలికి సంబంధించినటువంటి నిర్ణయాలను అన్నింటినీ కూడా పార్టీలో చర్చించటం పార్టీలో ఉన్నటువంటి అందరినీ రాష్ట్ర కేంద్ర జిల్లా మండల అధ్యక్షులు అందరితోటి సమావేశమై ప్రజలకి ఏ రకమైన మెరుగైనటువంటి ఆలోచనలతో ముందుకు పోతే పరిపాలన బాగుంటుందో చర్చించి తీర్మానించడం ఒక్క తెలుగుదేశం పార్టీలోనే జరుగుతుంది ఈ తడవ జరిగే మహానాడులో కూడా ఎన్నో కార్యక్రమాల మీద చర్చించడం అందులో ప్రధానంగా అమరావతి దాదాపు అరవై వేల కోట్ల రూపాయలతో నిర్మించేటువంటి అమరావతికి సంబంధించినటువంటి తీర్మానాలన్నింటినీ కూడా రేపు పార్టీ అక్కడ చర్చిస్తుంది రెండవది విజన్ స్వర్ణాంధ్ర ఎట్ ద రేట్ ఆఫ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వతంత్ర ఫలాలు అంది ఇరవై వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్ ఎలా అభివృద్ధి చెందాలి రెండు వేల నలభైనాడు నాటికి ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రగతి భారతదేశ చరిత్రలో ఏ స్థాయిలో పెంచడానికి అవకాశం ఉందో వాటన్నిటి కూడా రేపటి మహానాడులో చర్చించడం జరుగుతుంది అదేవిధంగా అగ్రికల్చర్లో టెక్నాలజికల్ సిస్టాన్ని తీసుకొచ్చి తక్కువ ఖర్చుతో ఎక్కువ పంటలు పండించే విధంగా రైతాంగానికి ఏ రకమైన మేలు చేకూర్చేటువంటి నిర్ణయాలు తీసుకుంటుందో బాగుంటుందో అవి కూడా చర్చించడం జరుగుతుంది రాబోయే కాలానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలక్ట్రిసిటీ ఇబ్బందులు రాకుండా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని సంస్కరణల పరంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ డెవలప్ ఎలా డెవలప్ చేయాలి ఈ రాష్ట్ర శాంతి ఏ విధంగా ఉండాలి యువతకి మహిళలకి ఏ రకమైన ఉపాధి హామీలు కల్పించాలి ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రగతి పారిశ్రామిక ప్రగతిని ఎలా అభివృద్ధి చెంది విధంగా చేయాలో వీటన్నిటినీ కూడా తెలుగుదేశం బ్యాలెట్ బ్యూరో దగ్గర నుంచి రాష్ట్ర కమిటీ అందరు కూడా చర్చించి ఈ తీర్మానాలన్నిటినీ కూడా ప్రభుత్వానికి అందించే భాగంగా తెలుగుదేశం ప్రతి సంవత్సరం కూడా మహానాడు కార్యక్రమాన్ని చేపడుతుంది ఇది తెలుగు వారు అందరూ కూడా గర్వించదగ్గటువంటి పండుగ తెలుగు పండుగ ఈ పండుగని అందరూ కూడా ఆహ్వా ఆస్వాదించండి ఆహ్వానించండి తెలుగుదేశంలో చేరండి ఈ రాష్ట్ర ప్రగతికి నాంది పలకాల్సిందిగా ఈ సందర్భంగా కావలి ప్రజానీకాన్ని అందరినీ కూడా కోరుకుంటున్నా ఈ నెల ఇరవై తొమ్మిదో జరిగేటువంటి బహిరంగ సభకు వేలాది మందిగా కడపకు తరలి రండి చంద్రబాబు గారు ఈ వయసులో కూడా ఆయన పడే కష్టం ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మన బిడ్డల భవిష్యత్తు కోసం ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం ఆయన పడేటువంటి దానికి మనందరం కూడా సమితులై తెలుగుదేశానికి అండగా ఉందామని చెప్పి కావాలని నియోజకవర్గ ప్రజానికాన్ని కూడా కోరుకుంటూ తప్పకుండా ఈ మహానాడుని జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాం ధన్యవాదాలు